ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన తెలంగాణ పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము. మనము ఈరోజు జనసేన సభ్యత్వం అనేది ఎందుకు చేసుకోవాలి అనేది ముఖ్యంగా ఆలోచిస్తే, రేపటి భవిష్యత్తు అంటే రాజకీయం అంటే రాజకీయ వ్యాపారంగా మార్చిన ఈ వ్యవస్థకు రాజకీయం అంటే ప్రజాస్వామ్యం అనే ఒక తెలియజెప్పే ఒక ఆలోచన మన జనసేన పార్టీ నుంచే స్టార్ట్ అవుతుంది. రాజకీయం అంటే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యానికి మనము ప్రజల లోపల ఉండి పనిచేసి ప్రజలకు మనం ఒక ఉన్నతంగా మన ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడే విధంగా ఈ జనసేన పార్టీ సభ్యత్వాలు మనకు స్టార్ట్ అయ్యాయి. ఈ జనసేన పార్టీ సభ్యత్వం అనేది ఒక ఏదో నేను తీసుకుంటే నాకేదో వస్తుంది కాదు, ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యతగా తీసుకోండి. ఈ పార్టీ సభ్యత్వం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఏ పార్టీలో లేని ఒక ఇంపార్టెన్స్ ఈ పార్టీకి ఒకటి ఉన్నది ఏంటిదంటే, మనం యాక్సిడెంటల్గా ఏమైనా రిస్క్ జరిగినప్పుడు ఫైవ్ ల్యాక్స్ మన ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏమన్నా మనకు మెడికల్కి సంబంధించిన యాక్సిడెంటల్గా ఏమైనా అయితే యాభై వేల రూపాయలు మనకు మెడికల్ ఖర్చులకు ఇవ్వబడడం ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఈ పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఫోటో ప్లస్ ఐదు వందల రూపాయలు, మీ నామినీ ఆధార్ కార్డు ప్లస్ మీ రెండు ఫోన్ నెంబర్లు మా కోరుట్ల ఎవరైతే జనసేన సీనియర్ నాయకులము, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా జనసేన పార్టీని విస్తరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాతోటి మీరు కలిసి రండి, అందరం కలిసి జనసేన పార్టీని తెలంగాణలో విస్తృతంగా ముందుకు తీసుకెళ్దాము. రాబోయే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా జనసేన ప్రభావం ఏంటో తెలంగాణలో చూపించడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము పని చేస్తున్నాం. కంకణం కట్టుకొని మాతోటి కలిసి రండి. రెండోది ఏంటి అంటే, మనము ఇక్కడ పార్టీ సభ్యత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ఈ పద్దెనిమిది ఇవాళ నుంచి మనకు ఇరవై ఎనిమిది తారీఖు వరకు పార్టీ సభ్యత్వం జరుగుతుంది. తొందరపడండి, ఓకేనా? ప్రతి ఒక్కరు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోండి. జై తెలంగాణ, జై జనసేన, జై హింద్.